ఒక నగరంలో ఆకలితో రోడ్డు పక్కన తిరుగుతున్న కుక్క ఒక పెద్ద, రుచికరమైన ఎముకను కనుగొంది. అది చాలా సంతోషంగా ఆ ఎముకను దాన్ని తినడానికి ఓ నిస్బధమైన చోటుకి తీసుకెళ్ళింది. ఆ కుక్క ఒక చిన్న వంతెన మీదుగా నదివైపు నడుచుకుంటూ వెళ్ళింది. అది నదిలోకి చూసింది. అప్పుడు నదిలో తన ప్రతిబింబాన్ని చూసి అది ఇంకో కుక్కగా అనుకుంది. ఆ కుక్కకి ఒక ఎముక ఉంది అని తల్చింది. ఆ కుక్క ఎముక బాగా పెద్దదిగా ఉంది అని తనలో తానుగా అనుకుంది. తాను ఉన్న ఎముక వదిలేసి ఆ కుక్క ఎముకను తీసుకుందామని తల్చింది. దానిమీద మరిగి భయపెట్టి తీసుకుందామనుకుని అరచింది. అయితే అదే సమయంలో తన నోట్లో ఉన్న అసలైన ఎముక నీళ్లలో పడిపోయింది. నిజానికి అది తన ప్రతిబింబం అని తెలుసుకున్న కుక్క చాలా బాధపడింది. తన దురాశ వల్ల తన దగ్గర ఉన్న మంచి ఎముకను కూడా కోల్పోయింది. నీతి: దురాశ లేదా ఈర్ష్య మీ చేతిలో ఉన్నది కూడా పోగొట్టిస్తుంది.